Hi viewers, అకస్మాత్తుగా రోజా పొలిటికల్ కెరీర్ ముగిసింది అన్నట్టుగా నాకు అనిపించింది అంటే అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ కెరీర్ గురించి నేను మాట్లాడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ YCPలో కొంతమందిని టిక్కెట్లకి అసలు వాళ్ళని ఆలోచన కూడా రానివ్వకుండా సైలెంట్గా ఉంచాలి అన్నప్పుడు వాళ్ళ మీద ఏ ఒక నెగిటివ్ ఆరోపణలు బయటకు రావటం, పార్టీ అధినేత కంప్లైంట్స్ వెళ్ళటం, ఇలా చేస్తున్నట్టుగా వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. అలా రోజా విషయంలో కూడా మీరు ఒక టికెట్ ఇవ్వద్దు టికెట్ ఇవ్వద్దని ఆ నగర నియోజకవర్గం ఉన్నటువంటి YCP వాళ్ళే చెప్పారని, అయినా సరే ఆమెకి నగరంలో కాకపోయినా ఏరో చోట ఎక్కడో చోట టికెట్ ఇస్తానని జగన్ హామీ ఇచ్చాడని, ఆమె దానికోసం ఎదురు చూస్తానని చెప్పేసి అంటారు. ఇటువంటి మూమెంట్లో రోజా నీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పు, నా దగ్గర నువ్వు డబ్బులు తీసుకోవాలా, నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు, నాకు పుత్తూరు మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇప్పిస్తాను నువ్వు చెప్పలా? నన్ను మీ అన్నదమ్ముడు కుమారస్వామి రెడ్డి వచ్చేసి డెబ్బై లక్షలు అడిగితే చివరికి నలభై లక్షలు నేను మూడు దఫాల్లో వా మీ యొక్క మనిషి ఎవరైతే సత్యాకి నేను ఇవ్వలా? ఆ తర్వాత నాకు మూడు సంవత్సరాలు అయినా చేరే చైర్పర్సన్ పదవి ఏది అది ఇది అడుగుతూ ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది లక్షలు ఇస్తాం ఫైనల్లీ అని చెప్పి అందులో పదమూడు లక్షలు ఇచ్చి మిగతా డబ్బులు ఇవ్వకుండా నన్ను తిప్పించుకోవాలా? నన్ను మోసం చేశారా లేదా? ఏ గుడికి రావాలో చెప్పండి, నేను వస్తా, నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి అని ఈ పుత్తూరు మున్సిపాలిటీలో పదమూ పదిహేడవ వార్డు కౌన్సిలరు భువనేశ్వరి ఆమె ఏకగ్రీవంగా ఎన్నికైంది. సో ఇప్పుడు ఆమె రోజాని ఏకి పారేస్తా ఉంది. దీంతో ఏమైంది, రోజాకి ఇది అతిపెద్ద బ్యారియర్ అయిపోయింది. ఇప్పుడు ఆమె ఒకటే అంటుంది, నేను ఏవైతే అన్నానో అవి అబద్ధమని నీ బిడ్డల మీద ప్రమాణం చేసి నువ్వు చెప్పు చాలు, నేను చంపలేసుకుని క్షమాపణ చెప్తా, కాదు కూడదంటావా ఏం చేయాలో పార్టీ అధిష్టానం చూసుకునేది, నువ్వు తప్పు చేసావు, నన్ను మోసం చేసావు అని చెప్పేసి అమ్మ బాబోయ్ అసలు ఆమె ఓ రేంజ్లో అనమాట. ఈలోపు ఆ పుత్తూరు మున్సిపల్ చైర్ చైర్మన్ ఎవరైతే ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ హరి, అతను వచ్చి ఏమంటాడు, ఏ లేదు అసలు మీకు ఎవరు హామీ ఇచ్చారు ఏం లేదు, అంత కావాలని అబద్ధాలు చెప్తుందని చెప్పేసి అన్నాడు. మగటా అంది ఈమె, నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి అంది. మరలా అతనేమన్నాడు, టీడీపీలతో కొమ్మక్కై రోజు నన్ను ఇబ్బంది పెడతానికి YCP పరువు తీయడానికి ఇలా చేస్తుంది ఈమె చెప్పేసి మరలా అతను. అప్పుడు ఈమె ఒకటే అంది, నా దగ్గర రోజా డబ్బులు తీసుకుంది, నాకు మున్సిపల్ చైర్పర్సన్ పదవిలో ఆశ చూపారు అని నియోజకవర్గంలో అందరికీ తెలుసు. నేను టీడీపీ వాళ్ళతో కలిసినట్టు లేదంటే నా వెనకేదో వేరే వాళ్ళు ఉండి ఇదంతా చేపిస్తున్నట్టుగా ఒక్క ప్రూఫ్ ఉన్నా వాళ్ళని చూపెట్టమనండి, నేను క్షమాపణ చెప్తా అంటు. సో ఒక మహిళ ఉండి ఇంత కాన్ఫిడెంట్గా అదే పార్టీ ఉన్నటువంటి ఒక మంత్రి మీద ఇలా చేస్తుంది ఆరోపణలు అంటే పాప ఇక రోజా పరిస్థితి అసలు ఏంటండి, ఆమె ఇంతవరకు నోరు తెరవాల.
ఆల్రెడీ ఈమె అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నానా రకాలుగా దందాలు చేస్తున్నారని భయంకర డబ్బులు వెనకేసుకున్నారని టీడీపీలు అంటూనే ఉన్నాయి. ఆమె పేరు గుర్తురాట్ల, అనిత, వంగలపూడి అనిత అనుకుంటా, టీడీపీ మహిళా అధ్యక్షురాలు. ఆమె అయితే ఏమంటుంది, నగరి పొమ్మంటుంది, జబర్దస్త్ రమ్మంటుంది, ఇంకేం రోజా ఇల్లు ఎంజాయ్ చేయని జబర్దస్త్లో అంటుంది. అదేమంటే ఇంక నీ పొలిటికల్ కెరీర్ అయిపోయిందిలే అంటుంది ఆమె. మీ పార్టీ ఆమె కదా అంటుంది, ఆమె దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయంట, నోరెత్తు నువ్వు ముందు అని చెప్పేసి అంటుంది. ఇంకా నోరు తెరవల రోజా. ఎవరైనా ఏదైనా మాట్లాడితే ముందు అసలు వచ్చి మరీ టకా టకా మాట్లాడే రోజు అసలు నోరు ఎత్తట్లే ఇప్పుడు. ఇక ఇటువంటి మూమెంట్లో వచ్చిన ఇంకో వార్త ఏంటి, రోజాకి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం ముందే డిసైడ్ అయిపోయింది. అండ్ నగరంలో కూడా ఆమె పార్టీ వాళ్ళు ఆమెకి వ్యతిరేకంగా ఉన్నారనే విషయం ఎన్నో సందర్భాల్లో బయటకు ఆమె చెప్పింది, వీడియోలు కూడా బయటకు వచ్చింది. ఇంకా ఆల్రెడీ మొన్న కూడా అంది కదా ఆమె, నాకు టికెట్ ఇచ్చిన ఇవ్వకపోయినా నేను YCP కోసం పనిచేస్తా, అయినా ప్రజల మధ్య ఉండి నాకు కాకపోతే ఇంకెవరికి ఇస్తారని అంటూనే, నేను అసలు ఎమ్మెల్యే అవ్వను అనుకున్నాను, ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి అవను, అసలు మంత్రి ఆలోచన లేదు, బట్ మంత్రినే అయ్యాను, ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిని, ఇంకేం కావాలి నాకు చాలు, I have no regrets, నేను కూడా హ్యాపీగా వెళ్ళిపోతానట్టుగా అమ్మ ఈ మధ్య చెప్పుకొచ్చింది. సో ఇప్పుడు ఆమె వచ్చేసి ఏంటి, తమిళనాడులో స్టాలిన్ పార్టీ డిఎంకే పార్టీతో టచ్లో ఉందని, ఆమె తమిళనాడు మంచి గుర్తింపే ఉంది కాబట్టి, వాళ్ళ ఆమె భర్త కూడా తమిళమే కాబట్టి ఇక ఆడికెళ్ళి ఎక్కడో చోట పోటీ చేసి గెలవటమో, లేదన్నప్పుడు స్టాలిన్ టికెట్ ఇవ్వకపోతే ఏదో ఒక నామినేట్ పోస్ట్ ఇస్తే హ్యాపీగా ఆ డిఎంకే పార్టీలో జాయిన్ అయిపోయి అలా రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసిద్ది. రేపు రోజు గవర్నమెంట్ మారినప్పుడు రోజా కనుక ఇక్కడ కనుక ఉందంటే చుక్కలు కనపడితే ఆమెకైతే పాపం, కాబట్టి అంతా కూడా ఆమె మంచి కోసమని అని చెప్పేసి మరికొంతమంది అంటున్నారు. బట్ నాకైతే అనిపిస్తున్న ప్రకారం పక్కా స్కెచ్ ప్రకారమే రోజాకి టికెట్ రానివ్వకుండా చేయాలనే, రోజు కూడా టికెట్ రాకపోయినా మేము అనకూడదనే ఎవరు వాంటెడ్గా ఇదంతా ప్లాన్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ రేపటి రోజు ఇక్కడ జగన్ గవర్నమెంట్ రాకపోతే ఖచ్చితంగా రోజా పక్క రాష్ట్రానికి వెళ్తాం తప్ప ఇదే రాష్ట్రానికి ఉంటే ఆమెని ఖచ్చితంగా ఇబ్బందులు గురి చేయడం అనేది ఖాయం పొలిటికల్గా.